Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ do subscribe. అలాగే వీడియోకి చిన్న లైక్ కొట్టేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. వస్తూ వస్తూనే అవుట్ హౌస్ వైపు అడుగులు వేశాడు ఆర్నవ్ సమీర్ని లేపేయడానికి. అన్నీ చూస్తూనే ఉన్నాడు సామ్రాట్ విండో నుండి, ఆరవ్ బాల్కనీ నుండి. సరిగ్గా ఆర్నవ్ మెయిన్ డోర్ వరకు రావడం, అప్పుడే సమీర్ హాల్లో లైట్ వేయడం ఒకేసారి జరగడంతో అక్కడే ఆగిపోవడం జరిగింది ఆర్నవ్. అది చూసిన సామ్రాట్ షిట్ అనుకొని కోపంగా వెనక్కి తిరిగి అక్కడి నుంచి సమీర్ని చూసి కళ్ళు చిన్నవి చేసి, సమీర్ అనుమానంగా సామ్రాట్ని చూసి నువ్వేంటిక్కడ అని అడిగాడు. అని సామ్రాట్ చెప్తున్నప్పుడే ఆర్నవ్ వెళ్తున్నట్టు వినిపించిన షూ శబ్దానికి కళ్ళు మూసుకొని షా అని అనుకున్నాడు అసహనంగా సామ్రాట్. ఏంటి అడుగుతుంటే ఆన్సర్ చెప్పట్లేదు, ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగాడు సమీర్. చుప్ సాలే, మొయ్ నోరు, ఎందుకు ఊరికే అరుస్తున్నావు, పోయి పడుకోపా అని కసిరి తను హాల్లోనే సెటిల్ అయ్యాడు సామ్రాట్. సమీర్ ఓసారి అతన్ని వియర్డ్గా చూసి సామ్రాట్ను కోపంగా చూస్తూ వెళ్ళిపోయాడు తన రూమ్కి. ఆ రోజు రాత్రి ఇటు సామ్రాట్కి సమీర్ కోసం కాపలాగా ఉండడంతో అటు విక్రాంత్ ఆర్నవ్ వాళ్ళు తననెందుకు చంపాలనుకుంటున్నారో అర్థం కాక నిద్ర పట్టలేదు. అప్పుడే ఆరవ్కి అడగాలి అనుకున్నాడు. కానీ అప్పుడు తనున్న సిచ్యువేషన్లో ఇది అనవసరం అనిపించింది సామ్రాట్కి. అందుకే అప్పుడు దాని గురించి మాట్లాడలేకపోయాడు. ఇప్పుడు ఆలో ఆలోచిస్తూ నిద్రకు దూరమయ్యాడు. ఇటు ఆరవ్ చిన్నప్పటి నుంచి ఆర్నవ్ను తనెంత ప్రేమగా చూసుకునేవాడు, ముఖ్యంగా ఇప్పుడు వాడు అలాంటి వాడు అని తెలిస్తే మైరా ఆర్వీలు ఎలా తీసుకుంటారో అన్న ఆలోచనకే నిద్రకి దూరమైపోయాడు Aarav. Next day early morning ఆరవ్కి call రావడంతో ఇక మాట్లాడి బయటకు వెళ్తుంటే సామ్రాట్ సమీర్తో కలిసి ఇంట్లోకి వచ్చాడు. అప్పుడే సామ్రాట్ సమీర్ని గెస్ట్ హౌస్లో ఉంచడం కరెక్ట్ కాదు అనుకొని తానే ఇంట్లోనే ఉన్న కింద గెస్ట్ రూమ్స్ చూపించి అందులో ఉండమని చెప్పాడు సామ్రాట్ సమీర్కి. మైరాకి ఏం అర్థం కాలేదు ఆ సమీర్ని ఎక్కడ ఎందుకు ఉండమంటున్నాడో అని. కానీ సామ్రాట్ను అడగలేకపోతుంది తను డైరెక్ట్గా. యాక్చువల్గా అంతకుముందు సామ్రాట్ను మైరా అలా అన్నందుకు తనకి జరిగిన ఆ యాక్సిడెంట్కి రీజన్ తానే అన్న గిల్టీ ఫీల్తో ఉంది మైరా. సో దానివల్ల నేరుగా సామ్రాట్ను ప్రశ్నించాలన్నా ఏదైనా చెప్పాలి అనుకున్నా తనను ఫేస్ చేయలేకపోతుంది గిల్టీతో.
పైగా సామ్రాట్ ఏం చేసినా ఆరవ్లాగే ఆలోచించి చేస్తాడన్న నిర్ణయానికి వచ్చేసింది. ఇందుకు కారణం కూడా ఆరవ్నే. మైరాకి దగ్గరుండి మరీ మరీ చెప్పాడు, సామ్రాట్ విషయంలో ఎప్పుడూ తప్పుగా తొందరపాటుగా ఆలోచించొద్దని. సామ్రాట్ ఏం చేసినా ఆలోచించే చేస్తున్నాడని, తనకి ఏ విషయంలోనైనా నిర్ణయాలు తీసుకునే ఫ్రీడమ్ తనే అతనికి ఇచ్చానని చెప్పడంతో సైలెంట్గా చూస్తుందే తప్ప అడగలేదు మైరా. పైగా ఆ రోజు నుండి సామ్రాట్ కూడా మైరాతో మాట్లాడడం చాలా వరకు తగ్గించాడు. మైరా ప్రయత్నించినా కూడా పొడి పొడి సమాధానాలు ఇస్తున్నాడు సామ్రాట్. కాసేపటి క్రితం ఒక్కొక్క కాసేపటికి ఒక్కొక్కరుగా లేచి ఫ్రెష్ అయ్యి కిందికి వస్తుంటే అందరితో పాటే ఆర్నవ్ కూడా వచ్చాడు ఫ్రెష్ అయ్యి కిందికి. కిందికి రావడంతోనే సోఫాలో ఉన్న మైరా దగ్గరికి వెళ్ళి తన పక్కన కూర్చుంటూ మైరా ఒడిలో తల పెట్టుకుని పడుకొని మా మిస్ you అన్నాడు ఆర్నవ్ గారంగా. కొడుకు అలా అనగానే ఇక మైరా ఆర్నవ్ తల్లో వేళ్ళు పెట్టి నిమురుతూ ఏమైంది నా ఆరు కన్నాకి, ఎందుకు మిస్ అయ్యాడు అమ్మని అని ప్రేమగా అడుగుతూ ఉంటే మైరా చేతిని పట్టుకొని అరచేతుల్లో ముద్దులు పెడుతూ ఏమోమా ఆరు కన్నా మిస్ అవుతున్నాడు నిన్ను అంతే అన్నాడు అమాయకంగా ఆర్నవ్. వాళ్ళిద్దరికీ ఎదురుగా ఉన్న సింగిల్ సీటర్లో క్రాస్ లెగ్స్తో కూర్చొని ఆర్నవ్ వేషాలని రెప్పకొట్టకుండా చూస్తున్నాడు సామ్రాట్. సామ్రాట్ చూపులు ఆ క్షణం మైరాకి అచ్చం ఆరవ్ కోపంలో ఉన్నప్పుడు ఎలా ఉంటాయో అలానే అనిపించాయి. లైక్ వేటాడి మాటు వేసే ముందు ఉండే చిరుతపులి చూపుల్లా. తనకు తెలుసు కదా ఆరవ్ అలా చూస్తున్నాడు అనంటే ఎవరికో ఖచ్చితంగా మూడిందనే అర్థం. ఇప్పుడు అలాంటి చూపే సామ్రాట్లో కూడా చూసేసరికి ఒక్క క్షణం కంగారు పడింది కూడా మైరా. ఎందుకంటే ఆ వేటాడే చిరుతపులి చూపు ఇప్పుడు ఉంది తన ఒడిలో ఉన్న తన ఆరు కన్నా మీద. కరెక్ట్గా చెప్పాలంటే సామ్రాట్ చూపుకి భయపడుతుంది మైరా ఇప్పుడు. ఆరవ్కు కూడా ఆర్నవ్కు కూడా తెలుస్తుంది ఆ విషయం. సామ్రాట్ ఎందుకో తనని కోపంగా చూడడం, కానీ ఎందుకో మాత్రం తెలియట్లేదు. ఆర్వి కూడా వచ్చి మైరా పక్కన కూర్చోగానే ఆర్వి తలను తన భుజం మీద ఉంచుకుంది మైరా. మా డాడ్ ఎక్కడా అని ఆర్వి అడగడంతో తెలీదు ఆర్వి, నాకు కూడా చెప్పకుండానే ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయారు అని సమాధానం ఇచ్చింది మైరా.
ఎక్కడికి వెళ్ళుంటాడు అని ఆలోచనల్లో పడ్డాడు ఆర్నవ్. ఆర్నవ్ ఆలోచనని పసిగట్టిన సామ్రాట్ ఆర్నవ్ ఇంకా కూడా మైరా ఒడిలోనే ఉండడం నచ్చక మొదటిసారి మైరాను అమ్మా నాకు ఆకలేస్తుంది అన్నాడు ఆర్నవ్ను మైరాను మార్చి మార్చి చూస్తూ. సామ్రాట్ చాలా రోజుల తర్వాత తనంతట తానుగా మాట్లాడడం ఒకటైతే అమ్మా అని పిలవడంతో తనకే తెలియకుండా తనలో ఉన్న కన్నపేగును కదిలించిందేమో ఆ పిలుపు. టక్కున ఆర్నవ్ను తన ఒళ్ళోంచి లేపి ఆర్వీని సరిగ్గా కూర్చోపెట్టి సామ్రాట్ ముందుకు వెళ్ళి, అయ్యో ఆకలిగా ఉందా కన్నా, రా ఇప్పుడే వడ్డిస్తాను అంది మైరా. సామ్రాట్ సైడ్ స్మైల్ చేస్తూ, అవును అమ్మా, రాత్రి సరిగ్గా తినలేదు నేను, అందుకే ఆకలి అనడంతో పని మనిషిని పిలిచి గబగబా అన్ని టేబుల్ మీద సర్దమని చెప్తూ రా సామ్రాట్ అని సామ్రాట్ చెయ్యిని పట్టుకుంది మైరా. నేను వస్తానమ్మా అని లేచి ఆర్నవ్ పక్కన ఉన్న ఆర్వీ దగ్గరికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకుని పైకి లేపిన సామ్రాట్ మైరాకి చెరో పక్క నిలబడి పదమ్మా చాలా ఆకలిగా ఉంది అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తూ ఓసారి వెనక్కి తిరిగి ఇంకా సోఫాలోనే కూర్చొని తనని కోపంగా చూస్తున్న ఆర్నవ్ వైపు చూసి ఈవిల్ స్మైల్ చేస్తూ కళ్ళు ఎగరేసి మరీ వెళ్ళాడు సామ్రాట్. సామ్రాట్ స్మైల్ను చూసి కోపంగా సైడ్ హ్యాండిల్ మీద ఉన్న సైడ్ హ్యాండిల్ మీద చెయ్యేసి నలిపేశాడు ఆర్నవ్. సడన్గా అప్పుడే మెట్ల మీద నుండి మైనా రావడం చూసి తన వైపు చూసి నవ్వాడు ఆర్నవ్. వెనక్కి తిరిగి చూడంగానే మైరా ఆర్వీతో నడు చూడకుండానే మైరా ఆర్వీతో నడుస్తూనే ఏయ్ పిచ్చుకా అని బేస్ వాయిస్లో పిలిచాడు సామ్రాట్. అంతే, రెండో నిమిషంలోనే సామ్రాట్ పక్కనే ఉంది మైనా. మిథున కూడా రావడంతో అందరికీ వడ్డిస్తూ ఆర్నవ్ను కూడా రమ్మని పిలిచింది మైరా. హా వస్తున్నానమ్మా అంటూ లేచి వెళ్తున్న ఆర్నవ్కి అప్పుడే లోపలికి వస్తూ కనిపించాడు ఆరవ్. తన వెనుకే the world best neurologist doctor Vikram. Vikram ఎవరు ఎవరికైనా తెలుసా? ఐడియా ఉన్న వాళ్ళు కామెంట్లు చెప్పేయండి. విక్రమ్ ఎవరో తెలియని ఆర్నవ్ విక్రమ్ ఆరవ్లను మార్చి మార్చి చూస్తూ ఉన్న చోటే నిలబడిపోతే ఆర్నవ్ను చూస్తూనే లోపలికి వచ్చిన ఆరవ్ విక్రాంత్ను కూర్చోబెట్టి తను సోఫాలో కూర్చుంటూ మైరాను పిలిచాడు. మామూలుగానే ఇంటికి వచ్చే గెస్ట్లకి టీ స్నాక్స్ పెట్టడంలో డిగ్రీ పట్టా పొందిన మైరా పాప ఈసారి ఆరవే స్వయంగా గెస్ట్ను తీసుకురావడం చూసి రావడం రావడంతోనే మంచినీళ్ళు కాఫీ ట్రేతో వచ్చేసింది పాప. విక్రమ్కి ముందు మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వుతో కాఫీ కప్ అందించి మళ్ళీ ఆరవ్ పక్కకెళ్ళి కూర్చుంది.
Vikram, meet my wife Samaira, Samaira Aarav Nanda అని తనను పరిచయం చేస్తూ, మైరా ఈయన డాక్టర్ విక్రమ్ మిశ్రా, వరల్డ్స్లోనే బెస్ట్ న్యూరో సర్జన్ అని చెప్పాడు ఆరవ్. మైరా విక్రమ్ వైపు చూసి నమస్తే అండి అని చేతులు జోడిస్తే, నమస్తే సిస్టర్ అని ఫార్మల్గా విష్ చేశాడు విక్రమ్ కూడా. న్యూరో సర్జనా, కానీ ఈయనెందుకు ఇప్పుడు తీసుకొచ్చాడు అని ఆలోచనల్లో పడ్డాడు ఆర్నవ్. విక్రమ్ కాఫీ సిప్ చేస్తూ నైస్ కాఫీ సిస్టర్ అని కాంప్లిమెంట్ కూడా ఇచ్చేసి, ఓకే మిస్టర్ ఆరవ్ గారు, ఇంతకీ పేషెంట్ ఎక్కడా అని అడిగాడు విక్రమ్. అప్పుడే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకుని వచ్చిన ఆర్వి సామ్రాట్ వాళ్ళు పేషెంట్ అని వింతగా చూస్తూ ఉంటే ఆర్నవ్ కూడా పేషెంట్ అని క్వశ్చన్ మార్క్ ఫేస్తో మరోసారి ఆలోచనలో పడ్డాడు. Yeah doctor Vikram, patient is on the way, please మీరు జర్నీ చేసి వచ్చారు కదా, కాబట్టి కాస్త ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి, ఈలోపు పేషెంట్ వచ్చేస్తారు అన్నాడు ఆరవ్. విక్రమ్ కాసేపు ఆలోచించి ఓకే ఆరవ్ గారు అని లేస్తుంటే ఆరవే స్వయంగా విక్రమ్ కోసం రూమ్ చూపించి బయటకు వచ్చాడు. ఆరవ్ వెళ్ళగానే తన క్లౌడీ బేబీకి కాల్ చేసి తనకి ఇండియా రావడానికి పర్మిషన్ ఇవ్వని విక్రమ్ మీద అలిగిన మేఘనాతో మాట్లాడి బుజ్జగించి విజ్జు అల్లరి భరించి కాల్ కట్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్కి రూమ్ చూపించి బయటకు వచ్చిన ఆరవ్ సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంటే, డాడ్ మీతో మాట్లాడాలి అన్నాడు ఆర్నవ్. వెళ్తున్నవాడు ఆగి వెనక్కి తిరిగి చెప్పు ఆర్నవ్ అనగానే, డాడ్ వీడు ఆ సమీర్ గాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టాడు, అసలు వాడు ఎలాంటి వాడో ఏం చేశాడో తెలిసి కూడా అని సామ్రాట్ మీద కోపమంతా ఈ రూపంలో వెళ్ళగక్కుతున్న ఆర్నవ్ను పిడికిలి బిగించి కోపంగా చూస్తూ, స్టాప్ it Arnav, సమీర్ని ఇంట్లోకి తీసుకురమ్మని సామ్రాట్కి నేనే చెప్పాను, and this is the last and final warning to you. ఇంకోసారి నువ్వు సామ్రాట్ గురించి మర్యాద లేకుండా మాట్లాడితే డౌట్ లేకుండా మరోసారి నీ చెంప పగులుతుంది అని కోపంగా చెప్పాడు ఆరవ్. ఆరవ్ వార్నింగ్కే చెంప మీద చెయ్యి పెట్టుకొని సైలెంట్ అయిన ఆర్నవ్ అమాయకంగా చూస్తున్న చూపులు మాత్రమే మైరాకి కనబడుతూ ఉంటే, ఆరవ్ వార్నింగ్కి కళ్ళల్లో కోపం నింపుకొని అరచేతి కింద దా దాచిన బిగించిన దవడ కండరం బిగుసుకున్న ఆర్నవ్ పిడికిలి ఆరవ్ సామ్రాట్ వాళ్ళకి ఇద్దరికీ కనిపిస్తుంది. టాపిక్ చేంజ్ చేయడానికి అన్నట్టుగా మైరా ఆర్నవ్ ముందు నిలబడి ఆరవ్ చూపుల వేడి కొడుక్కి తగలకుండా అడ్డుపడుతూ, ఆరవ్ గారు ఇప్పుడు ఈ డాక్టర్ గారిని ఎందుకు పిలిచినట్టు మన ఇంటికి అని అడిగింది మైరా.
మైరా తెలివి ఏ పాటిదో తెలియందా ఆరవ్కి? తెలుసు కదా. అందుకే ఆర్నవ్ను తన నుండి కాపాడత కాపాడటానికి తను చేస్తున్న ప్రయత్నానికి, ఆర్నవ్ మీద తను పెంచుకున్న ప్రేమకి, వాడు చేసిన మోసానికి కోపంతో పళ్ళు కొరుకుతూ, ఇక్కడే చెప్పాలా, రూమ్లోకి వెళ్ళాక చెప్పినా పర్లేదా అని అడిగాడు ఆరవ్. ఆరవ్ వాయిస్లోని మాడ్యులేషన్ని కనిపెట్టేసిన మైరా, చాచా అలా అనేం కాదు ఆరవ్ గారు, అసలు చెప్పకపోయినా ఇబ్బందేం లేదనుకోండి, ముందు మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యేసరికి నేను టిఫిన్ తీసుకొస్తాను అని ఓవెర్రీ నవ్వు నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది మైరా. గుడ్ అంటూ వెనక్కి తిరుగుతూ సామ్రాట్కి కళ్ళతోనే ఏదో సైగ చేసి, ఆర్వి బేటా బ్రేక్ఫాస్ట్ చేసావా అని అడిగాడు ఆరవ్. హా డాడ్, జస్ట్ now అని my RV answer చేయగానే, ఓకేరా కాసేపు గార్డెన్లో వాక్కి వెళ్ళు, నేను ఫ్రెష్ అయ్యి వచ్చి నీతో జాయిన్ అవుతా అని చెప్పి వెళ్ళిపోయాడు ఆరవ్. ఓకే డాడ్ అంటూనే ఆర్వి బయటకు వెళ్తుంటే మైనాని కూడా ఆర్వికి తోడుగా వెళ్ళమని కళ్ళతోనే చెప్పిన సామ్రాట్ ఆరవ్ కోసం వెళ్ళాడు పైకి. తర్వాత మిథున కాలేజ్కి వెళ్తే ఆర్నవ్ ఆ రోజు ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాడు. అసలు డాక్టర్ డాక్టర్ విక్రమ్ మిశ్రా రాకకి కారణం ఏంటో తెలుసుకోవడానికి.
గంట తర్వాత.
ఇంట్లోకి వస్తున్న సూర్యాని తన పక్కనే వీల్ చైర్లో ఉన్న సంవేదని చూసి మైరా పరుగున వెళ్ళి వాళ్ళ ముందుకు వెళ్ళిన మైరా సూర్య గారిని హగ్ చేసుకుని పలకరించి పక్కనే వీల్ చైర్లో అసలు మనుషులతో సంబంధమే లేనట్టు ఉన్న చెల్లిని చూసి మోకాళ్ళ మీద కూర్చుంటూ, శామ్ శామ్ ఏమైంది నీకు, ఇలా వీల్ చైర్లో ఎందుకున్నావు అని అడుగుతూ ఉంటే సమాధానమే కాదు అసలు చలనమే మర్చిపోయిన సంవేద ఏమని సమాధానం చెప్తుంది? స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కువ లైక్స్ వస్తేనే ఈ స్టోరీ ఫస్ట్ ఇవ్వాలో సెకండ్ ఇవ్వాలో తెలుస్తుంది. ఇక నుండి లైక్స్ని బట్టి స్టోరీ.